ముంగిటకే కుల ధృవీకరణ పత్రం ప్రయోగాత్మకంగా అమలు చేయనున్న ప్రభుత్వం. వివరాల సేకరణలో జిఎస్డబ్ల్యూఎస్, రెవెన్యూ శాఖలు, సచివాలయాల వారీగా జాబితాలు సిద్ధం. త్వరలో ఇంటి వద్దకే జారీ చేసేందుకు చర్యలు. కుల ధృవీకరణ పత్రాలను ఇంటి వద్ద నుంచే పొందే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించనుంది. దరఖాస్తు చేయకుండానే ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అందజేసేందుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఈ మేరకు ప్రజలు ఏపీ గవర్నమెంట్ పేరుతో సంక్షిప్త సందేశాలు పొందుతూ ఉన్నారు. 25 రోజుల ప్రక్రియ పూర్తవుతుందని ఆ సందేశంలో పేర్కొనడంతో దరఖాస్తు చేయకుండానే ధృవీకరణ పత్రం జారీ చేయడం దీని ఉద్దేశం అన్నమాట. గతంలో వీఆర్ఓలు చేపట్టిన కుటుంబాల సర్వేలోని వివరాల ఆధారంగా కుల ధృవీకరణ పత్రాల పునఃపరిశీలన జరుగుతోంది. క్షేత్రస్థాయిలో సర్వే కొనసాగిస్తున్నారు. కుల ధృవీకరణ పత్రాలు కీలకం. ప్రతి ఒక్కరికి చదువు, ఉద్యోగం, ఇతర అవసరాలకు కుల ధృవీకరణ పత్రాలు ఎంతో కీలకంగా ఉంటాయి. ఇవి సమర్పిస్తే కానీ సంబంధిత దరఖాస్తుల ప్రక్రియ పూర్తి కాని పరిస్థితులు ఏర్పడ్డాయి. డిగ్రీ, ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాలు, ఫీజు రియంబర్స్మెంట్ దరఖాస్తులు, ప్రతి దానికి కూడా ఈ సర్టిఫికేట్ జత చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందేందుకు సైతం ఈ పత్రాలు ఎంతో కీలకంగా ఉంటాయి. అయితే వీటిని పొందేందుకు గ్రామ వార్డు సచివాలయాలు, రెవెన్యూ అధికారుల చుట్టూ ఒక పై ప్రదక్షిణలు చేయకుండానే నేరుగా ఇంటికి మంజూరు చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వివిధ దశల్లో పరిశీలన. సాధారణంగా కుల ధృవీకరణ పత్రాల కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే వీఆర్ఓ, ఆర్ఐ, ఎంఆర్ఓలు పరిశీలించి జారీ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కరి వద్ద వందల సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్లో ఉండటంతో వీటిలో జారీలో జాప్యం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల నూతన విధానానికి శ్రీకారం చుట్టారు. ఇక సచివాలయాలకు వివరాలు. జిల్లాలో సుమోటోతో కుల ధృవీకరణ పత్రాలు జాబితాను జిల్లాలోని 719 గ్రామ వార్డు సచివాలయం, అంటే జిల్లాల వారీగా అనమాట. ఇక్కడ క్లస్టర్లకు అయితే వారీగా జాబితాను పంపించి పేర్లు పంపించడం, వారి కుటుంబ నేపథ్య వివరాలు, కులం ఏదో పరిశీలనలో గుర్తించి సదరు సమాచారాన్ని ఆన్లైన్లో నమోదు చేయాలని ప్రభుత్వ రెవెన్యూ శాఖ అధికారులకు సూచించింది. వీఆర్ఓలు ప్రతి ఇంటికి వెళ్ళి కుల ధృవీకరణ పత్రాల జారీకి అర్హులా కాదా అనే విషయంపై సర్వే చేస్తున్నారు. వీఆర్ఓ లాగిన్ నుంచి ఆర్ఐకి, అక్కడి నుంచి తహసీల్దార్కు వివరాలు వెళ్తున్నాయి. ఆ తర్వాత ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. కొన్ని వివరాలు ఆర్డీఓలు, జేసీలు పరిశీలనకు వెళ్తూ ఉన్నాయి. అర్హుల జాబితాను రెవెన్యూ శాఖ వెబ్సైట్లో పొందుపరుస్తూ ఉన్నారు. అవసరమైనప్పుడు ప్రజలు సులువుగా పత్రాలు తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. త్వరలోనే ఇంటింటి సర్వే పూర్తి కానుంది. అర్హుల జాబితాల వివరాలని ఆన్లైన్లో పొందుపరిస్తే ప్రజలకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఏర్పడుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఇంటి ముంగిటికే కుల ధృవీకరణ పత్రాలు రాబోతున్నాయి. అంటే ఇంటి దగ్గరే మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట, మీ ఫోన్లోని ఎప్పుడు కావాలన్నా కూడా. సో ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.